హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మనం పెట్టిన కోళ్ళన్నీ బల్క్ సేల్ అయిపోవడం వల్ల కోళ్ళు లేవండి నిన్నటి నుంచి కూడా. అలాగే ఇవాళ ఛానల్ ఖాళీ లేకుండా ఒక ఆరు కోడి పుంజులు అయితే పెట్టడం జరిగిందండి. అలాగే ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, చాలా ఎండలోనే తీసుకొచ్చి ఎండలోనే వీటికి తప్పిన వీడియోలు పెట్టాను. ఇవి మొత్తం ఆరు కోడి పుంజులు అండి. ఒకసారి వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేయండి, వీ వీటి యొక్క తప్పిన వీడియోలు పెడతాను. ఇప్పుడే తీసాను, జస్ట్ తీసుకొచ్చి చూడండి. మీకు ఓకే అనుకుంటే తీసుకుంటారో లేకపోతే లేదు. అలాగే ఇవన్నీ కూడా ఐదు వేలు పైన ఉన్నాయండి రేట్లు. ఎందుకంటే కోళ్ళు మొన్న వైరస్ దెబ్బకి చాలా వరకు లేకపోవడం వల్ల ఉన్న కోళ్ళు తక్కువగా ఉన్నాయి దెబ్బలాడేవి, వాటి వల్ల కొద్దిగా ఎక్కువ రేట్లు పడుతున్నాయి. అలాగే ఇవి ఇవి కొద్దిగా రేట్ ఎక్కువ ఎందుకు ఉన్నాయంటే కక్కేలు, గాజు కక్కేలు రేర్ కలర్ అంటే మనకు డిఫరెంట్గా దొరకట్లేదు. ఇవి సై- మీకు వీడియోలో ఎలా కనిపించినా సరే కోడి సైజులు అండి ఇవి, సైజులు బాడీలు బాగున్నాయి, అందుకని కక్కేలు రేట్ ఎక్కువ ఉంది బాగా. రెండండి అవి, గాజు కక్కెర ఒకటి, మామూలుగా ఎర్ర కక్కెర ఒకటి, రెండు ఉన్నాయి. అలాగే ఇది డ్యాగ వాటర్ చూపిస్తుంది అండి, బాగా గమనించండి. అందుకే డ్యాగ రేటు కూడా. ఇవన్నీ కూడా మనం దెబ్బలాటలు చెక్ చేసి తీసుకొచ్చిన కోళ్ళు. ఇవి ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనం పెద్ద రేట్ అయితే రెండు మూడు వందల డిఫరెన్స్ అటు ఇటులో ఇవ్వగలం, పెద్ద రేట్లు ఏం పెట్టలేదు. ఇప్పుడున్న పొజిషన్ మీరు బయట తిరిగి కావాలంటే చూడండి. అలాగే బయట తిరిగి కొనుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు బయట కొనుక్కోండి. ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు మేము తీసుకొచ్చే ఛార్జ్, మేము ట్రాన్స్పోర్ట్ చేసే ఛార్జ్, నెక్స్ట్ అలాగే మా ప్రాఫిట్ అన్నీ వేసుకుని మేము చెప్తాము, దాన్ని బట్టి అండి. ఈ కోడి చిన్నదైనా దెబ్బలాట బాగుంది. ట్వంటీ టూ ఉందంటే ట్వంటీ టూ కానీ చిన్నదేం లేదు, ట్వంటీ టూ ఉంది, ముద్ర ఉంది, దెబ్బలాట ఉంది. దీని రేట్ నాలుగు వేలు పడడం జరిగిందండి. అలాగే మన ఫామ్ KRANTHI farms అండి, రాజమండ్రి దగ్గర. అలాగే మన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు ఎవరు టెన్షన్ పడక్కర్లేదండి, మెసేజ్ పెట్టి వదిలేసేయండి. ఎందుకంటే ఫోను అన్ని సమయాల్లో ఆన్లో ఉండదు. ఎందుకంటే కొందరు టైం కూడా లేకుండా రాత్రి ఒంటి గంట రెండింటికి కూడా ఫోన్లు చేస్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ సమయాల్లో అవుతుంది. అంతా వాట్సాప్ మీద మెయింటైన్ చేస్తున్నామండి. Okay, thank you.